హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరైతే బాగున్నారా? ఈరోజైతే నేను చేపల కూర ఉల్లిగడ్డ కాల్చి వండుతున్నా. సో ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలు ఇట్లా నిప్పుల మీద కాల్చుకోవాలి. ఉల్లిగడ్డ ఉడికిపోవాలన్నమాట నిప్పుల మీద. ఇట్లా నిప్పుల మీద ఉడకబెట్టిన ఉల్లిగడ్డను ఈ పొట్టు తీసేసేయాలి. పైన పొట్టు తీసేసి రోట్లో దంచుకోవాలి. ఇట్లా పైన పొట్టు అంతా తీసి వాటర్లో కడుక్కొని రోట్లో దంచుకోవాలి.
Yummy, yummy. Twenty-five, ten,
మనం కాల్చుకున్న ఉల్లిగడ్డ మొత్తం ఇట్లా పేస్ట్ లాగా నిదానంగా దంచుకోవాలి. జారుతూ ఉంటుంది కానీ మెల్లగా ఇట్లా పేస్ట్ లాగా వేసుకోవాలి. కావలసిన పదార్థాలు: కరివేపాకు, పచ్చిమిర్చి, తరిగిన ఉల్లిగడ్డ, టమాటా, కాల్చిన ఉల్లిగడ్డ పేస్టు, ఎండుమిర్చి, చింతపండు రసం. ఒక మూడు పావుల నూనె పోసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, బాగా రాక పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు చేసిన ఆనియన్స్, దంచి పెట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్
ఉల్లిగడ్డ పేస్ట్.
అన్నీ వేసి బాగా కలపాలి. కొద్దిగా మగ్గనివ్వాలి. కొద్దిగా మగ్గిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. చేపల కూరలో మనం వేసే మామూలు కూరల కంటే కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి. పసుపు వేసి ఈ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకుని చింతపండు రసాన్ని ఇందులో పోసేసుకోవాలి.
చికెన్ ఏది?
ముందుగా అయితే కొద్దిగా ఉప్పు, కారం అయితే ముక్కలకు పట్టించి పెట్టిన.
పులుసు మరిగేటప్పుడు కొద్దిగా కారం, ఉప్పు, ధనియా పౌడర్, జీలకర్ర మెంతుల పొడి. పులుసు అన్నది బాగా పలసగా అయితే ఉండొద్దండి, టేస్ట్ ఉండదు. ఈ పులుసు బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత మంట తగ్గించుకొని ఇప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి.
నా ముఖానికే గీసారు.
చేపలు అన్నవి తొందరగా ఉడికిపోతాయండి.
నాకు మమ్మీ, నాకు.
చేపలు అన్నవి తొందరనే ఉడుకుతాయండి. చిన్న చేపలు అయితే తొందరగా ఉడుకుతాయి, పెద్ద చేపలు అయితే కొంచెం టైం పడుతుంది అంతే. చూసుకొని దించుకోవాలండి, ఎక్కువసేపు అయితే ఉంచొద్దు. చేప ముక్కలు అనేవి ముక్కలు ముక్కలు అయిపోతాయి. Thank you for watching. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.